Welcome to Nalla news channel. ఈరోజు ఆల్విన్ కాలనీ డివిజన్లో భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలలో భాగంగా ఏక్ పేడ్ మాకే నామ్ పేరుతో శంషిగూడ ప్రభుత్వ పాఠశాలలో మొక్కలు నాటడం మరియు క్లీన్ ఇండియా హెల్త్ ఇండియా కార్యక్రమంలో భాగంగా ఎల్లమ్మ చెరువును సందర్శించడం జరిగింది.
చెరువు అంతా పూడ్చుకుంటూ పూడ్చుకుంటూ వచ్చారు. మనకి forty two forty one acres thirty two guntas, ఇప్పుడు సెవెంటీన్ ఏకర్స్ ఉంది.
చైతన్య Veereshwara
సెవెంటీన్ కూడా లేదు. నాలుగు పక్కల నుంచి అటు రామ్కి సైడ్ నుంచి, ఇటు ఈ సైడ్ నుంచి, ఆ సైడ్ నుంచి పూడ్చుకుంటూ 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 వచ్చారు. అప్పుడు మూడు డిపార్ట్మెంట్లు కలిపి సర్వే చేసి ఎఫ్టీఎల్ బౌండరీస్ వేశారు.
మీరు నేను వాళ్ళని గొడవ పెట్టుకుంటే కుదరదు కదా అని
బౌండరీస్ వేసి ఫెన్సింగ్ చేయించారు. ఫెన్సింగ్ పీకేసేసారు, రోడ్డు అయింది. తర్వాత ఆ మధ్య వెంకటేష్ గౌడ్ గారు ఏం చేశాడంటే, ఆయన నా సొంత డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి నేను రోడ్డు లెవెల్ చేస్తున్నానని చెప్పేసి ఇచ్చేసాడు.
ఈ స్టోరీ వేసి ఈ క్లీన్ చేస్తున్నారని చెప్పి వేస్తే కొంచెం స్పీడ్గా చేసుకుంటారు.
అప్పుడు హైకోర్టు ఏం చేసిందంటే సుమోటోగా తీసుకుని, నీకు ప్రజల మీద ప్రేమ ఉంటే నువ్వు అట్లా వేసుకో మంచిగా, ఎఫ్టీఎల్ లో నువ్వు రోడ్డు వేయడానికి లేదని చెప్పేసి ఇచ్చేసింది.
నేను వేసిన ఈ చెరువు గురించి నీకు కూడా పర్మిషన్ నేను ఒకసారి పర్మిషన్ నేను ఏ ఆర్టికల్ వేసాను, నేను ఎట్లా రాయించాను నీకు?
అసలు దానికన్నా ముందు ఏం జరిగిందంటే, ఎఫ్టీఎల్ లో రోడ్డు వేయడానికి లేదని చెప్పేసి మేము సోల్ ఆర్గనైజేషన్ ద్వారా, సోల్ అంటే Save our Urban Lakes Lakes Protection Committee ద్వారా మేము హైకోర్టులో వేసాం, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసాం.
Three zero one four seven one.
మాకు క్లియర్ గా ఆర్డర్ ఇచ్చింది, any private or government agencies ఏది కూడా దాంట్లోకి ఎంటర్ అవడానికి లేదని. అప్పుడు మన ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే రోడ్ డివైడర్ కట్టారు. అప్పుడు ఎస్సీని, డిఈని, సిఈని పిలిపించారు.
పేపర్లో నేను వేయించా.
ఫిఫ్టీన్ మినిట్స్ లో డివైడర్ తీయించేశాడు ఆయన. తర్వాత తూములు వేసేస్తామంటే నీళ్లు నిలవకుండా వేసుకోండి అన్నాం. ఇంత ఇంత తూము తీసుకొచ్చాడు. మనకి అటేమో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గర నుంచి వస్తుంది వాటరు, ఇటేమో జేఎన్టీయూ దగ్గర నుంచి వస్తుంది వాటరు.
దీని గురించి అసలు ఈ చెరువు గురించి ఏంటి, అసలు వాస్తవం ఏంటి, అసలు ఎలా జరిగింది అనేది మొత్తం అంతా
ఈ తూము ఈ తూములు ఎంత వస్తాయి? ఒక పూడి పూడిపోయినాయి అనుకో. తర్వాత.
లక్ష్మీనారాయణ.
అదే గడ్డి గిట్ల అవన్నీ తీసేసి చెత్త మొత్తం సాఫ్ చేపిస్తే సార్ మాకు కొంచెం దోమలు తగ్గుతాయి. దోమల వల్ల అయితే నైట్ ఐదు అయితే నిలబడకపోతున్నాం బయట.
మరి ఈ పైప్ లైన్ దగ్గర ఆలోచించండి సార్, మొత్తం నీళ్ళు పోతాయి కూడా.
కానీ పైపులో మాత్రం తాగుతున్నారు మొత్తం పిల్లలు, చిన్న చిన్న పిల్లలు తాగుడు అందుకే మొత్తం ఆ తాగుడు పనే ఇక
అమ్మాయిలు, అబ్బాయిలు ఇరవై నాలుగు గంటలు.
వీళ్ళు అనేది ఏంటంటే అన్న, గుర్రపు డెక్క తీస్తారు కదా, ఆనే పెట్టుకున్నాను.
మొత్తము. అది వాసన వస్తుంది మొత్తం.
కాస్తలేదు, అదే వాసన వచ్చి ఇంకెక్కువ దోమలు వస్తాయి.
ఆ-
పైపులు.